ఫస్ట్ వార్త ఏంటంటే దిశాల రైతు సమస్యలకు శాశ్వత పరిష్కారం భూభారతి లోగోను ఆవిష్కరిస్తున్న cm revanth reddy అంటూ, ఇక అందుకోసమే భూభారతి అని చెప్తూ పైలట్ ప్రాజెక్టుగా 4 మండలాల ఎంపిక, తెలంగాణ పోరాటాలన్నీ భూమితోనే ముడిపడి ఉన్నాయి, ప్రజలకు రైతులకు పీడకలగా ధరణి చెప్పినట్టుగానే దాన్ని బంగాళాఖాతంలో వేశాం, 10% చెడ్డవారుంటే వ్యవస్థని తప్పుపడతారా, అలాంటి ఆలోచన ఉన్నవారిని సమాజానికి దూరంగా ఉంచాలి, ప్రభుత్వం రెవెన్యూ సిబ్బంది వేరువేరు కాదు, ఆధార్ మాదిరిగానే భూధార్ నెంబర్, cm revanth reddy శిల్పకళా వేదికగా భూభారతి ప్రారంభం అంటూ ఇక్కడ చూడండి, రైతు సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించేందుకు భూభారతిని తీసుకొచ్చామని cm revanth reddy అన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు చెప్పిన విధంగా ధరణిని బంగాళాఖాతంలో వేశామని చెప్పారు. ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల సమస్యలను పరిష్కరిస్తామన్నారు అంటూ దీనికోసం మనం ఎన్నిసార్లు అడిగినామంటే అన్నిసార్లు అడిగినాం. ఈ సంవత్సరంన్నర కాలంలో, ఈ ఏడాదిన్నర కాలంలో కొన్ని వందల సార్లు యాడ్ చేసి ఉంటాం. బంగాళాఖాతం దొరుకుతలేదా మీకు, ధరణి దొరుకుతలేదా, మరి ఎందుకు పాడేస్తలేరు అని అడిగినాం. ఫైనల్గా నిన్నటితో అది పాడేసినట్టు అయ్యిందని చెప్పి ప్రభుత్వం చెప్పుకుంటా ఉంది. అయితే ఇక్కడ ధరణిలో లోపాలున్నాయి, దీనికంతటికీ కారణము రెవెన్యూ వ్యవస్థ అని గత ముఖ్యమంత్రి అట్లే గత పార్టీ నాయకులు బీఆర్ఎస్ నాయకులు అంతా చెప్పినటువంటి మాటలకి కౌంటర్గా నిన్న రేవంత్ రెడ్డి అన్నటువంటి మాట ఏంటిదంటే, అంటే ఒక 10% తప్పు చేస్తే ఆ వ్యవస్థ మొత్తం తప్పేనా అన్నట్టుగా అట్లట్లయితుంది, మరి అలాంటి ఆలోచన కలిగిన వాళ్ళంతా కూడా సమాజానికి దూరంగా పెట్టడం ఉత్తమమని రేవంత్ రెడ్డి నిన్న అన్నట్టుగా ఈ వార్త. అయితే ఇక్కడ ధరణి నుంచి భూభారతికి వస్తే రైతులకి ఏ బెనిఫిట్స్ వస్తాయి అండ్ ఏ సమస్యలకి చెక్ పెట్టనుంది, అదొకసారి చూసే ప్రయత్నం చేద్దాం. గతంలో కూడా అందులో వచ్చిన ఆ మాడ్యూల్స్ ఏంటి, ఆ డిఫరెన్సెస్ ఏంటి, అవన్నీ కూడా మనం చర్చ చేసుకున్నాం. బట్ ఇప్పుడు ఫైనల్గా ఇక ధరణి పోర్టల్ నుంచి మనం ఇలా భూభారతికి అప్గ్రేడ్ అయిపోయినాం. సో భూభారతి మరి ధరణి నుండి మన ఆ ఉపశమనం కలిగిస్తుందా ఆ సమస్యల నుంచి? ఎంతో ఇబ్బందులు పడ్డారు, ఎంతోమంది రైతులు ఆగమైపోయినరు, చెప్పులు అరిగేలాగా తిరిగినరు అన్నారు కదా. సో ఇప్పుడు చూద్దాం మరి ధరణి ఏమన్నా అంటే ఇంకా ధరణి మరి బంగాళాఖాతం వేసినాక భూభారతి ఎంత మేరకు పైకి తీసుకొస్తుందో చూద్దాం మనల్ని. అయితే వీళ్ళు చెప్పేది ఏంటంటే ఈ భూభారతి A to Z అని చెప్పి సామాన్యుడికి వరం ROR 2025 అని ఇక్కడ ఇచ్చిండ్రు. నేను గతంలో కూడా చెప్పిన అట్లే ఇప్పుడు కూడా ఒకసారి బ్రీఫ్గా చూసే ప్రయత్నం చేద్దాం. అసలు మనకి ఏం అక్కర, రెవెన్యూ శాఖ ఈ భూభారతి ద్వారా ఏం చెప్పదలుచుకుంది ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ చూడండి, చట్టంతో అప్పీల్ వ్యవస్థకు పురుడు, ఉచిత న్యాయం పొందే వీలుంది, 9 లక్షల దరఖాస్తులకు మోక్షం, త్వరలో ప్రతి కమతానికి భూదార్ రికార్డు కోసం ఏడాదిలోగా దరఖాస్తు చేసుకోవాలి, వారసత్వ భూములపై 30 రోజుల్లో విచారణ, సొంతంగా సర్వే చేయించుకోవచ్చు అంటూ ఇగో ఏమేం చేయొచ్చు అనేదాన్ని ఒకసారి బ్రీఫ్గా చూద్దాం.
ఈ భూభారతిలో ఉన్న కీలక అంశాలు మనం తెలుసుకున్నాం అనుకో, ఇక అసలు అదేందో తెలిసిపోతుంది, మనకు క్లారిటీ వస్తుంది. ధరణి స్థానంలో కొత్త భూ హక్కుల రికార్డు భూభారతి, అదైతే ఎరకనే మనకు ధరణి అనే పేరున్నటువంటి దాన్ని తీసేసి కొత్తగా అంటే భూ హక్కుల రికార్డుల కోసం భూభారతిని తెచ్చారు. హక్కుల రికార్డుల్లో తప్పుల సవరణకు అవకాశం, ఇది ముఖ్యమైన అంశం. అతి ముఖ్యమైన అంశం ఏంటిదంటే అక్కడ జరిగినటువంటి రికార్డుల్లో ఉన్నటువంటి తప్పులకు సవరణ చేసే అవకాశము. ఫర్ సపోజు రాజయ్య భూమి ఎల్లయ్యకు ఓ 4 గుంటలు ఇటుకెళ్ళి అటు పేరు పడిపోయింది అని అంటే గతంలో ఆ ఎల్లయ్యని పోయి బతిమలాడుకొని లేదా 4 రూపాయలు ఇచ్చి ఆయన పిలిపించుకొని సంతకం పెట్టించుకొని కథలు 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 పడేటోళ్ళు ఎన్నో ఎన్నో జరిగేటి. కొంతమంది అయితే మేము చెయ్యం, ఏం చేసుకుంటే చేసుకోపో, అది నాదే, నా మీద పడ్డదంటే నాదే అని చెప్పి లొల్లి పెట్టేటోళ్ళు. ఇట్లా రకరకాలుగా జరిగేటి ఊర్లల్లో. సో అదానికి ఇప్పుడు ఇష్యూ లేకుండా ఇక ఒక్కసారి రికార్డులలో ఉన్నటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో అవి సవరించే అవకాశం వచ్చింది. రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేయడానికి ముందే భూముల సర్వే మ్యాప్ తయారీ. ఇక చూడు, రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేయడానికి ముందే దాన్ని సర్వే చేస్తారట, అట్లే మ్యాప్ కూడా తయారు చేస్తారట. పెండింగ్లోని సాదా బైనామా దరఖాస్తులకు పరిష్కారం. ఈ సాదా బైనామా దరఖాస్తులు మాస్తుకున్నాయి, లక్షలాది దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. సో వాటన్నిటికి కూడా పరిష్కారం దొరికినట్టే. ఇక వారసత్వంగా వచ్చిన భూములకు మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ. ఇక దీనికి గతంలో పెద్ద పంచాయతీ ఉంటుండే. వారసత్వం మా తాతది సార్, లేకపోతే మా నాయనది, ఆయన కాలం చేసిండు, ఇప్పుడు ఆ భూమి నా పేరు మీదకి రావాలి, మేము ఇద్దరు అన్నదమ్ములం, ఇద్దరు అక్కయ్యలము అంటే దానికి ఒక పెద్ద కథ ఉంటుండే ప్రొసీజర్. సరే ఇప్పటికీ ఉంటుంది ప్రొసీజర్, కానీ ఆ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ తీసుకోవాలి, తర్వాత వెళ్ళి రిజిస్ట్రేషన్కి ఆ ట్రాన్స్ఫర్కి అవన్నీ కూడా ఆ కుటుంబ సభ్యులందరి సంతకాలు తీసుకోవాలి. ఇట్లాంటి అంత ప్రొసీజర్ మనం చూసినాం కదా. దానికి టైం పీరియడ్ అంటూ ఏమి ఉండకపోతుండే. అంటే ఆ వారసత్వంగా వచ్చే ఆ భూములకి మ్యుటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ చేపడతారట. ఇప్పుడు ఒక టైం ఫ్రేమ్ పెట్టుకుంటారట, ఆ టైం ఫ్రేమ్ ప్రకారమే విచారణ చేస్తారు. పాసు పుస్తకాల్లో వారి భూమికి సంబంధించిన హద్దులతో కూడిన మ్యాపు, ఇది బ్రహ్మాండం. ఇది లేక ఆగమైపోతూ ఉన్నారు నిజంగా. అంటే నేను ఏమంటా ఉన్నా అంటే పేదోడికి భూమితో ఉన్నంత అనుబంధం ఇంకా దేనితో ఉండదు. సస్తేనన్నా భూమిలోనే పెట్టాలా, మట్టిలోనే పెట్టాలని కోరుకుంటాడు. వేరే అన్ని బంధాల కంటే ఎక్కువ భూమితో బంధం ఎక్కువ పెట్టుకుంటాడు, ఎందుకంటే దాన్ని తల్లిగా భావిస్తాడు కాబట్టి. ఇప్పుడు కనిపెంచిన తల్లి ఎట్లనో ఆ తిండి పెడుతున్నటువంటి తల్లి అంటే తను పొద్దుగాల లేస్తే ఆ భూమితో పని చేసి ఆ భూమినే సాగు చేసి నలుగురికి అన్నం పెట్టడం కాకుండా తను నాలుగు ముద్దలు తింటుండు అంటే కారణమైనటువంటి భూమిని ఆరాధిస్తాడు దేవత లెక్క. సో ఆ భూమితో ఉన్నటువంటి అనుబంధం ఎట్లాంటిదంటే నేను పుట్టింది ఈయన్నే, రేపు సస్తే కూడా ఇంట్లోనే ఈ మట్టినే కలిసిపోతా అనే ఒక భావనతో ఉంటాడు. కాబట్టి ఆ రైతు, ప్రజలు, సామాన్యులు ఎవరైనా సరే పేదలు, సో ఆ భూమితో ఉన్నటువంటి అనుబంధం ఏదైతే ఉందో దాని అటాచ్మెంట్ ఎమోషనల్, అంటే ఎమోషనల్ అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది. సో అందుకే భూముల కోసం చచ్చిపోయినా సావనైనా చేస్తారు కానీ ఇచ్చిపెట్టమని చెప్పి చాలాసార్లు మనం రైతుల గతంలో చూసినాం. సో అంత అటాచ్మెంట్ ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటికి మరి హద్దులు, ఈ హద్దుల కాడ పంచాయతీలు ఎక్కువ మటుకు మనం వినపడేటి ఏంటి అంటే మా తాత చూపించింది గీడికేనట, మా నాయన గీడిదాకా సాగు చేసిండు, మరి నేను ఈడికే దున్నుకుంటా ఉన్నా అని ఈయన అంటాడు. పక్క పొంటోడు వస్తాడు కొత్తగా, ఎక్కడిదిరా నీది, యాడున్నారో నువ్వు, యాడబుట్టినవరా నువ్వు అని వాడచ్చా. అయితే ఇట్లా కాదు, ఇగో ఈ అవతల కనికెళ్ళి ఉన్నదని వాడు చెప్తాడు. ఈ చెట్టు అవతల అని వీడంటాడు, ఆ గుట్ట అవతల అని వీడంటాడు, ఈ పుట్ట అవతల అని వాడంటాడు. ఎవని హద్దులు యాడుంటాయో అర్థం కాదు. అర్థమయ్యి వేసుకుందామంటే కూడా పెద్ద లొల్లి ఉంటుంది ఊర్లల్లా. వాళ్ళు ఏదో అంటారు కదా, లక్షల రూపాయలు పోయినా సరే కానీ ఆ ఒడ్డు మాత్రం నేను ఇడిచిపెట్టవానికి అంటారు. కోట్ల కేసు వేసినా సరే, కొన్ని కేసులు ఉన్నాయి మీకు తెలియదు, కొన్ని ఆడు లక్షల రూపాయలు ఖర్చు అయినా సరే కానీ వానికి ఇంచు జాగిడిచిపెట్టా అని లొల్లి కేసులు వేసుకున్నారు, తన్నుకున్నారు, నెత్తులు వాళ్ళ కొట్టుకున్నారు. సో అట్లాంటి ఇష్యూస్ ఉంటాయి కాబట్టి అలా హద్దులకు సంబంధించినటువంటి మ్యాప్ ఉందనుకో ఇంకా అసలు తిరుగుండదు. అందుకే దానికి సంబంధించి ఇప్పుడు మనుషులకు కదా ఆధార్ నెంబర్ వేస్తే ఇక వాడు యాడున్నా దొరుకుతాడు అన్నట్టు ఈ భూధార్ నెంబర్ వేస్తారట. ఒక్కొక్క అంటే ఆ వ్యవసాయ కమతానికి ఒక నెంబర్ వేసేస్తే ఆ నెంబర్ ఎల్లకాలం ఇక దాని మీదకి వెళ్ళి నడుస్తూ ఉంటుంది. ఆ ఆధార్ నెంబర్ లెక్క భూధార్ నెంబర్ మీద నడుస్తూ ఉంటుంది. అయితే వీళ్ళు ఆ హద్దులకు సంబంధించి ఖచ్చితంగా మ్యాప్ ఇస్తారట. ఆ మ్యాప్ అనేది బ్రహ్మాండం. నిజంగా చెప్తా ఉన్నా. ప్రతి భూ కమతానికి భూధార్ కార్డుల జారీ, ఇది మనం గతంలో విన్నాం గదే ఆధార్ కార్డు లెక్క భూధార్ కార్డులు. ఇంటి స్థలాలకు ఆబాది వ్యవసాయేతర భూములకు హక్కుల రికార్డు. ఇక ఇంటి స్థలాలకు అట్లే ఆబాది భూములు ఉంటాయి కదా అవి, ఇక వ్యవసాయేతర భూములకు కొన్ని హక్కులకు రికార్డు ఇస్తారట. అయితే రైతులకు ఉచిత న్యాయ సహాయం, ఇది కావాలి అసలు. ఇది లేక చాలామంది లక్షలాది రూపాయలు అంటే అందరి కలిపితే కోట్లాది రూపాయలు నష్టపోయినరు. న్యాయం దొరకక, న్యాయ సహాయం దొరకక ఎవరి దగ్గరకు వాళ్ళో తెలియదు, ఏడ పిటిషన్ ఇవ్వాలనో తెలియదు, ఇస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలియదు, తర్వాత అది వస్తుందా తెలియదు. ఇట్లా ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఉచిత న్యాయ సహాయం అందిస్తారట. మోసపూరితంగా హక్కుల రికార్డులు మార్చి ప్రభుత్వం భూదాన్ అసైన్డ్ దేవాదాయ వక్ఫ్ భూములకు పట్టాలు పొందితే రద్దు చేసే అధికారం అంటూ చాలామంది ఈ వక్ఫ్ భూములను, ప్రభుత్వ భూములను, ఈ అసైన్డ్ భూములు, ఇక దేవాదాయ భూములు, వక్ఫ్ భూములు అయితే మనకు ఎరక కదా. సో వాటికి సంబంధించి ఎవరన్నా పట్టా పొందితే పట్టా పొందిర్రు, మనం చాలా చూసినాం. అన్ని భూములు ఆక్రమించుకొని అధికారుల అండదండలతో పట్టాలు పొందిన వాళ్ళు దునియా మంది ఉన్నారు మనకు ఎరక. అయితే ఇట్లాంటివిగా ఉండయట, చెక్ పెడతారట. సో కొంత నయమే, సరళతరం చేస్తే మనకు కూడా అందరం కూడా మన భూమి మనకు ఉంటే చాలు. ఎప్పుడైనా సామాన్యుడికి కానీ పేదోడికి కానీ ఏముంటుందంటే పక్కొంది కొట్టాలని ఉండదు, వాంది కొట్టి బతకాలి, వీంది ఎత్తుకచ్చుకొని తినాలి, వాంది ఆక్రమించుకోవాలని ఉండదు. నాది నాకు మంచుకుంటే సరిపోయాయి అంతే, ఉన్న దాంట్లో నా కష్టం మీద నేను పడతా, నాది ఇంకోటి తీసుకోవద్దు. ఇప్పుడు ఈ ఈగో నేను చెప్పినా కదా, ఒడ్డుకాడ ఆ ఇంచు జాగా కూడా జరగకపోవడానికి కారణం అది దాని మీద ఉన్నటువంటి ప్రేమనే. ఆయన ఇంకో కొంది కావాలంటలేడు, నాది బరాబర్ కావాలంటాడు అట్లా. అదే ఇది కూడా వేరేటోని భూములకు వేరేటోడు దోసుకుంటున్నాడ దాచుకుంటున్నాడా అంటే పట్టి అనక అట్లా అదేం ఇబ్బంది ఉండదు, కానీ నాది మాత్రం బరాబర్ ఉండాలంటాడు అన్నట్టు. సో ఇప్పుడు ఏమంటా ఉన్నా అంటే ఏ భూములైనా సరే ఇక అన్నీ సరళతరం అయిపోతాయి, ఇక ఏ దానికి కూడా ఇష్యూస్ ఉండవు. ఈ అసెంట్ భూములు కూడా ఈ కొనుడు అమ్ముకునుడు, ఈడికెళ్ళి ఆడికి ట్రాన్స్ఫర్, ఆడికెళ్ళి ఈడికి ట్రాన్స్ఫర్, ఇట్లా ఇవన్నీ చేసుడు బంద్ అయితే ఎక్కడో అక్కడ పంచుకుంటారు. సో అందుకోసమే వాటికి కూడా అవకాశం వచ్చింది. ఇక ఎవరన్నా అట్లా పొందినోడు ఉంటే తీసి పాడేస్తారట వాళ్ళని.
సో ఇది మెయిన్ అనమాట ఇక్కడ మనకు. అయితే ఇలా మెయిన్గా ఇంకొకటి చూడండి, ఇక ధరణిలో ఉన్న లోపాలు ఏంటో మనం గతంలో చాలాసార్లు చూసినాం. ఆ లోపం ఏందో ఒకే ఒక్కసారి చూడండి. ధరణిలో తప్పప్పుల సవరణకు రెవెన్యూ అధికారులకు ఎలాంటి అధికారాలు కట్టబెట్టలేదు. సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం జారీ చేసిన సర్క్యులర్లకు ఎలాంటి చట్టబద్ధత లేదు. అలాగే ధరణి సమస్యల పరిష్కారం కావాలంటే కోర్టులను ఆశ్రయించాల్సిందే. పాత ఆర్ఓఆర్ చట్టంలో అప్పీల్ వ్యవస్థను రద్దు చేశారు. సాదా బైనామాల క్రమబద్ధీకరణ కోసం దాఖలైన 9 లక్షల దరఖాస్తులను పరిశీలించిన నిర్ణయం తీసుకునేందుకు చట్టంలో ఎలాంటి నియమం లేదు. ఇగో ఇది అసలు విషయం. పార్ట్ బి కింద నమోదైన 18 లక్షల ఎకరాల భూమిని ధరణికి ఎక్కించేందుకు కూడా ఎలాంటి సెక్షన్లు లేవు. అట్లే అసైన్డ్ భూముల క్రమబద్ధీకరణ, ఇనాం భూములకు ORC 382 certificate మార్గాల ద్వారా పొందిన భూమి హక్కులను ధరణిలో నమోదు చేసేందుకు కూడా ఎట్లాంటి అధికారాలు లేవు. వారసత్వంగా భూమి వచ్చినప్పుడు ఎలాంటి విచారణ లేకుండానే మ్యూటేషన్ చేయడం వల్ల వారసుల మధ్య భూ వివాదాలు పెరిగాయి. కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రతి భూ కమతానికి ప్రత్యేక గుర్తింపు అంటూ భూధార్ ఇంటి స్థలాలకు స్వామిత్వ కార్డులు జారీ చేసేందుకు కూడా ప్రొవిజన్ లేదు. చాలా రాష్ట్రాల్లో ఇది అమలవుతుంది, కానీ తెలంగాణలో ROR 2020 వల్ల అమలుకు నోచుకోలేదు అంటూ ఇక్కడ వచ్చినటువంటి సమస్యలు ఇవి. ఆ 18 లక్షల ఎకరాలు ఏదైతే ఉందో పార్ట్ బి కింద నమోదైంది, అది ధరణిలో ఎక్కించేందుకు అవకాశం లేకుండే. పైగా ఈ వారసత్వంగా భూమి వచ్చినప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు మ్యూటేషన్ చేయడం వల్ల అంటే ఇంకా ఎట్లాంటి విచారణ చేయకుండా కొంత మేనేజ్ చేసేటోళ్ళు గ్రామాలలో నాయకులను పట్టుకొని వాని వీని పట్టుకొని లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే కొంతమందిని పట్టుకుంటే పనులు అయిపోయేవి. వాళ్ళు ఎవరు సర్టిఫికేట్ లేకున్నా, లీగల్ హెయిర్ లేకున్నా, అది లేకున్నా, ఇది లేకున్నా, పాప అన్నకు తెలియకుండా తమ్మునికి, తమ్ముని తెలియకుండా అన్నకు ఎక్కడికి వెళ్ళి ట్రాన్స్ఫర్లు చేసేసి తర్వాత ఏదంటారు కదా, షాట్ల తౌడు పోసి కుక్కల కొట్లాడ పెట్టినట్టు కథ పడుతుండవు. అట్లా ఆ మస్తు మంది చచ్చిపోయారు, కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోయారు ఈ భూముల కోసానికి. అదంతా మనం చూస్తాం. సో అందుకే ఇప్పుడు ఆ ఇష్యూ లేకుండా ఉందట. ఇక ఇప్పుడు అర్థమైంది ఏంటంటే మనకు ఇగో ఒకటి అప్పీల్ వ్యవస్థ చేసిండ్రు సెక్షన్ 15 బై రూల్ 14 కింద. అట్లే రివిజన్ అధికారాలు కూడా ఉన్నాయి సెక్షన్ 16 రూల్ 15 కింద. అట్లే ఇక్కడ కోర్టు తీర్పులతో భూములు ఇగో సెక్షన్ 8 రూల్ 8 బై షెడ్యూల్ బి. అట్లే వారసత్వ భూమి section 7 by rule 7 by schedule B. ఇక రికార్డులతో మ్యాచ్ కావాలంటూ section 5 rule 5 schedule B. Ego registration mutation section 5 rule 5 by schedule B. అట్లే సొంతంగా సర్వే సెక్షన్ 10 రూల్ 10లో ఈ సొంతంగా సర్వే చేసుకునేటట్టుగా చేయించుకునేటట్టుగా ఇక్కడ రివిజన్ అధికారాలు సెక్షన్ 16 రూల్ 15గా. అట్లే ఆ ఏడాది వరకు తప్పొప్పుల సవరణ సెక్షన్ 4 రూల్ 4 బై షెడ్యూల్ ఏ కింద చేసుకోవచ్చు అని చెప్పి అవన్నిటిని కూడా అవకాశాలు ఇచ్చారు మనకి. ఇక్కడ ఈ అధికారాలు ఏంటియో ఒకసారి చూడండి. సెక్షన్ 17లో రికార్డింగ్ అధికారులు, అప్పీల్ రివిజన్ అధికారులు భూభారతి చట్టం ప్రకారం విచారణ చేసేటప్పుడు వారికి సివిల్ కోర్టుకు ఉన్న అధికారాలు ఉంటాయి అంటూ ఇక సివిల్ కోర్టుకు ఏవైతే అధికారాలు ఉంటాయో ఆ అధికారాలు వాళ్ళకు ఉంటాయట. అందుకే ఈసారి ఇంకా తప్పులు దొరలవు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఇక్కడ సివిల్ కోర్టుల పాత్ర సెక్షన్ 18 రూల్ 18 యాజమాన్య హక్కుల నిర్ధారణ కోసం మాత్రమే సివిల్ కోర్టును ఆశ్రయించాలి, రికార్డుల సవరణకు సివిల్ కోర్టులకు వెళ్లాల్సిన అవసరం లేదు.
ఇక సవరణ చేసుకోవడానికి ఇక సివిల్ కోర్టులకు పోవాల్సిన పని లేదు. ధరణి చట్టం ప్రకారం అయితే అన్నింటికీ కోర్టుకే వెళ్ళాలి. గతంలో అన్నింటికీ కోర్టుకు పోయేటోళ్ళు ఇప్పుడు కోర్టుకు పోయే అవసరం లేదు. ఒక్క యాజమాన్య హక్కుల నిర్ధారణ కోసం మాత్రమే వెళ్ళాలి, అంతే. ఉచిత న్యాయ సహాయం, ఇది మెయిన్. సెక్షన్ 15 of 8 rule 16. పేదలు, ఎస్సీ, ఎస్టీ, మహిళా రైతులకు న్యాయ సేవా సంస్థలు, ఇతర సంస్థల ద్వారా ఉచిత న్యాయం సహాయం అందిస్తారు. భూభారతి చట్టంపై అవగాహన కల్పిస్తారు. ఉచిత న్యాయ సహాయం అందించే వ్యవస్థ ఇదే మొదటిది అంటూ ఇక్కడ తప్పు చేసే చర్యలు, చివరగా తప్పు చేసే చర్యలు సెక్షన్ 19 ఆఫ్ 19 అండ్ 20 ఈ రెండు కలిపి సెక్షన్లు, రెండు సెక్షన్లు కలిపి ఈ తప్పు చేస్తే ఎట్లా ఉంటుందో ఒకసారి చూడండి. మోసపూరితంగా ప్రభుత్వ భూములకు గనక పాస్ పుస్తకాలు జారీ చేస్తే విచారించి పాస్ పుస్తకం రద్దు చేసే అధికారం CCLAకు ఉంటుంది. అలాగే ఆ భూమిని స్వాధీనం చేసుకుంటారు. అలాగే తహసీల్దార్ సంబంధిత అధికారులపై డిసిప్లినరీ చర్యలతో పాటు క్రిమినల్ యాక్షన్ కూడా ఉంటుంది. అయితే రికార్డులను ట్యాంపర్ చేసిన, మోసపూరిత ఉత్తర్వులు జారీ చేసిన అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకుంటారు. సర్వీస్ నుంచి తొలగించవచ్చు. భూమి హక్కుల రికార్డులో నమోదు తొలగింపునకు సంబంధించి ప్రభుత్వ అధికారిపైన ఎలాంటి కేసు నమోదు చేయడానికి వీల్లేదు. సదుద్దేశంతో తీసుకున్న నిర్ణయాలపై క్రిమినల్ చర్యలు ఉండవు అంటూ ఈ సెక్షన్ 19, 20 ప్రకారము ఇవన్నీ ఇట్లా శిక్షలు ఉంటాయని చెప్పి అంటా ఉన్నారు. సో మీరు తీసుకొచ్చినటువంటి భూభారతి ధరణి కంటే బ్రహ్మాండంగా ఉండాలి. ఉంటేనే సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరికితేనే మళ్ళా దీన్ని ఇప్పుడున్నటువంటి ప్రతిపక్షాలు ఏం సపోర్ట్ చేయలేదంటే మీరు ధరణిని బంగాళాఖాతంలో ఎత్తేస్తామన్నట్టు మళ్ళీ ఈ ప్రతిపక్షాలు కనుక ఈ భూభారతిని బంగాళాఖాతంలో ఎత్తేస్తామని అనకుండా చేసుకోండి అని చెప్తున్నా. జాగ్రత్త పడండి. ఏంటంటే 9 లక్షల అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయని చెప్పినప్పుడు ఇప్పుడు ఆ అప్లికేషన్లను కూడా పరిష్కారం అయిపోవాలి. భూములల్లా ఏ పంచాదులు లేకుండా, ఏ లొల్లి లేకుండా, ఎవ్వల భూమి వాళ్లకు ఎంత సర్వే నెంబర్ ప్రకారం వాళ్ళకున్నటువంటి ఆ వ్యవసాయ కబుతాలకు వచ్చే ఆ భూధార్ నెంబర్ల ప్రకారం వాళ్ళ హద్దులు, వాళ్ళ ఎక్కడెక్కడ వాళ్ళ హద్దులు ఉన్నాయి వాటికి తగ్గట్టుగా మరి ఆ మ్యాప్ అంతా వేసిస్తే ఇండివిజువల్గా పాస్బుక్ పైన వచ్చే అవకాశం ఉందంట. సో మంచిదే, ఇవన్నీ రావాలి. ఏమాత్రం మళ్ళా అలసత్వం ప్రదర్శించినా, లేకపోతే ఏమున్నదిలే ఇవన్నీ కామనే అన్నా, లేదంటే దొంగలు ఇట్లా చొరబడి గతంలో చేసినట్టే ఇప్పుడు కూడా ఇంకేమన్నా ప్రయత్నాలు చేసి ఆ భూములను ఈ భూములుగా, ఈ భూములను ఆ భూములుగా మార్చుకుంటా కథలు పడేటోళ్ళకి మాత్రం శిక్షలు తప్పనిసరిగా ఉండాలి. సామాన్యుడి భూముల జోలికి మాత్రం ఎవడు రాకూడదు. ఇది ఈ ధరణి కానీ భూభారతి కానీ మేము కోరుకునేది. మీరు ఎన్నన్నా తీసుకొచ్చుకోర్రి, ఎన్ని అప్లికేషన్లన్నా పెట్టుకోండి, ఎన్నన్నా తీసుకురండి, మీకు మీ పరిపాలనకు ఎట్లయితే స్మూత్గా ఉండాలని కోరుకుంటారో, పరిపాలనకు ఏ హర్డిల్స్ ఉండకూడదు అని మీరు ఎట్లయితే ఎక్స్పెక్ట్ చేస్తారో, పేదోళ్ళు రైతులు కూడా వాళ్ళ భూములకు సంబంధించిన ఏ లొల్లి ఉండకూడదు, ఎట్లా ఉన్నాయో అట్లా ఉండాలి, బరాబర్ ఉండాలి, అంతే. అది కోరుకునేది వాళ్ళు అదే.